So my name is Nikhil Bothra, basically from Rajasthan, born in Rajasthan, brought up in Bangalore and currently staying in Assam. और मैं आप लोगों के साथ आज इसलिए जुड़ा हूं कि मैं एक राइड कर रहा हूँ। राइड का नाम है मिट्टी से मोक्ष, एक भारत एक सफर, जो कि है all state capital plus U T, बारह ज्योतिर्लिंग, चार धाम and drawing an India map on a motorcycle. तो ये राइड करीबन पच्चीस हजार प्लस किलोमीटर की होने वाली है। आज हमारा डे छप्पन है और करीबन हमने पंद्रह से सोलह हजार किलोमीटर के बीच में अभी तक राइड कर चुके हैं। और मैं मेरी बात करूँ तो I am दो दो इंडिया बुक ऑफ रिकॉर्ड का मैं होल्डर हूँ। One is the fastest golden quadrilateral which is five thousand kilometres in eighty six hours fifty seven minutes. और सेकेंड रिकॉर्ड मुझे दो हज़ार चौबीस में मिला था, नेशनल एडवेंचर मोटरसाइकिलिंग का अवार्ड मुझे मिला था। तो अब ये वाला है तो drawing an India map on a motorcycle, मैंने इंडिया बुक ऑफ रिकॉर्ड और गिनीज बुक ऑफ रिकॉर्ड दोनों में अप्लाई करके रखा है।
ఓకే, ఇప్పుడు కొంచెం దూరం వెళ్ళమన్నారు.
अब गाड़ी में चढ़ के
అయిపోయింది.
అన్నీ అయిపోయి మీరు అంతా అయిపోయాక వచ్చి మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయమంటారు. రెడ్ వచ్చి మొదలెట్టరా అన్న.
ఈటీవీ స్కూల్ అంతే, ఈటీవీ స్కూల్ అంతే, అంత అయిపోయాక మొదలెడతారు. కెమెరా అయ్యి ఉన్నట్టు చూపిద్దామని.
అది కాదు, బైక్ చేసినప్పుడు వితౌట్ హెల్మెట్ తీసుకోండి వీడియో.
ఓకే,
కూర్చున్నప్పుడు హెల్మెట్ వేసుకుంటారు, అప్పుడు బాగుంటుంది.
హెల్మెట్ ఉండాలి. హెల్మెట్ పెడుతున్నాడు.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఆయన పేరు నిఖిల్ బోత్రా. సో ఆయన ఒక ప్యాషనెట్ బైకర్ అండ్ రెండు రికార్డ్స్ కి హోల్డర్ అండి, నేషనల్ రికార్డ్స్ కి holder, India book of records లో అండ్ ఇంకొకటి వేరే రికార్డ్ కూడా ఉంది. సో ఇది థర్డ్ రికార్డ్ అటెంప్ట్ అండి. ఈ రికార్డ్ అటెంప్ట్ ఏంటంటే ఇరవై నాలుగు వేల plus kilometer all over India cover చేస్తున్నారు. ఎక్కడికెక్కడికి వెళ్తున్నారంటే ఇది ఒక స్పిరిచువాలిటీ జర్నీ. జనాలకి స్పిరిచువాలిటీ వైపు అవేకన్ చేయడానికి. వెస్ట్ అందరూ మనం ఇప్పుడు ఏమవుతుందంటే వెస్టర్న్ కల్చర్ లో, వెస్టర్న్ థాట్స్ లో ఇన్వాల్వ్ అయిపోతుంది. పెద్దోళ్ళు ఎలా చెప్తున్నారు, ఏమేం కాన్సెప్ట్స్ ఉన్నాయి, ట్రెడిషన్స్ ఉన్నాయి, వాటిని మర్చిపోతున్నాం. సో దానికి ఒక స్పిరిచువాలిటీ అవేకనింగ్ చేయాలని ఆయన పన్నెండు జ్యోతిర్లింగాలు, నాలుగు ధామ్ సోలో రైడర్ కింద, సింగిల్ పర్సన్ రైడర్ కింద ఆల్ ఓవర్ ఇండియా ట్రావెల్ చేస్తున్నారు. అండ్ అది కూడా ట్రావెల్ ఎలా చేస్తారంటే, ట్రావెల్ చేసేటప్పుడు ఆయన ఒక ఇండియా మ్యాప్ తెరబో ఇండియా మ్యాప్ కు అవుట్లైన్ దిగాయి.
India map outline create చేస్తున్నారు అంతా మొత్తం ఆల్ ఓవర్ ఇండియా. అండ్ ఆయన ట్రావెల్ చేసేటప్పుడు ఒక లో మోటో ఏంటంటే తొంభై రోజులు పడుతుందండి ఇది ట్రావెల్ చేయడానికి మొత్తం ఎస్టిమేషన్ నైన్టీ డేస్. సో ఎన్ని రోజులు ట్రావెల్ చేస్తారో ఆ ప్రతి రోజుకి ఆయన ఒక ట్రీ ప్లాంట్ చేస్తున్నారు. వెళ్ళిన చోట ఎక్కడైనా కూడా ఒక ట్రీ ప్లాంట్ చేస్తున్నారు ఆయన. సో నైన్టీ డేస్ లో నైన్టీ డేస్ ట్రావెల్ చేయాలి. ఇంకొకటి ఏంటంటే మన వచ్చిన యూత్ కి, వచ్చిన జనరేషన్ కి డ్రగ్స్ కింద, ఆల్కహాల్ కింద ఇప్పుడు చాలా మంది దాన్ని వెస్టర్న్ కల్చర్ చూసి దీనికి అట్రాక్ట్ అవుతున్నారు. సో ఏమవుతుందంటే అందువల్ల ఇష్యూస్ వస్తున్నాయి, చాలా ఇష్యూస్ వస్తున్నాయి. ఎందుకంటే అంత ఫ్యూచర్ కూడా జనరేషన్ కి వచ్చే ఫ్యూచర్ అంతా ఫ్యూచర్ జనరేషన్ మీద ఉంటుంది. సో మన ఫ్యూచర్ జనరేషన్ పాడవుతుందంటే ఇండియా ఫ్యూచర్ పాడైనట్టే. సో ఏంటంటే జనాలకి ఈ యొక్క de addiction program, drug drug abuse, alcohol abuse కి కొంచెం చెప్పాలని కూడా ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, ఆయన ఎక్కడైనా ట్రావెల్ చేసేటప్పుడు మన ఇండియన్ ట్రెడిషన్ ని ఫోకస్ చేయాలని ఆయన యూట్యూబ్ బ్లాగ్స్ కూడా చేస్తూ ఉంటారు, ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. అండ్ ఇదిగోండి,
So far we have done.
ఇది ఇప్పటి వరకు కవర్ చేసింది. ఈ డాట్స్ ఉన్నాయి చూడండి, ఆరెంజ్ డాట్స్ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఆయన బైక్ మీద కవర్ చేస్తూ వెళ్ళారు. సో స్టార్టింగ్ ఒరిజిన్ వచ్చి Delhi and destination, final destination కూడా ఢిల్లీ ఉంటుంది. సో అక్కడ అప్పుడు ఒక ఢిల్లీ కంప్లీట్ అవుతుంది, ఒక ఇండియా మ్యాప్ కింద అది కనపడుతుంది అని మనకి. ఈ బైక్ లో వచ్చి జీపీఎస్ సిస్టమ్ అంతా కూడా ఎనేబుల్డ్ ఉంది అండ్ ఆల్రెడీ క్యాంప్స్ కూడా ఉన్నాయి. సో అంతా ఆయన చేసిన జర్నీ కూడా ఆయన రెగ్యులర్ గా అప్డేట్ చేస్తూ ఉంటారు.
Interaction. This is how unity in diversity happens.
వెళ్ళండి మా గురుగారు, ఆడికి వెళ్ళండి, చెప్పండి, మాట్లాడండి.